ఫ్రెండ్స్, మా ఎస్ఐ గారి ఆధ్వర్యంలో. హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్, ఈ రోజు వ్లాగ్ చాలా ఎక్సలెంట్ గా ఉంటది. ఈ రోజు December 31. ప్రతి ఏటా లాగే ఈ సంవత్సరం కూడా మా జిమ్ లో మేము న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మా కోచ్, మా జిమ్, మా వెంకటన్న అడిగి కొన్ని విషయాలు మాట్లాడదాం. ఫిట్నెస్ ఎందుకు ఇంపార్టెంట్? చాలా మంది ఇప్పుడు ఫిట్నెస్ మీద ఒక అందరికైతే ఒక motivation స్టార్ట్ అయింది, అందరు జాయిన్ అవుతున్నారు. సార్ మాటల్లో ఇంకో కొంతమంది అశ్రద్ధ చేస్తున్నారు కదా, 24 ఎల్లగొట్టినా మనం, ఇప్పుడు 25 రాబోతుంది. 2025ని మనం ఎంత అద్భుతంగా రాణించాలి ప్రతి ఒక్కరు. అన్న దగ్గర చిన్న motivation ఒక 1 మినిట్ మాట్లాడిద్దాం అన్న నేను.
Hi, my name is Venkat. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. నేను గత 10 సంవత్సరాల నుండి ఫిట్నెస్ జర్నీలో ఉన్నాను. మాది సాయిరామ్ హైటెక్ మల్టీ జిమ్, తొర్రూరు. మా యొక్క జిమ్లో మేము ఎప్పుడైనా ప్రతి ఇయర్ ఎండింగ్లో మేము కేక్ కట్ చేస్తాము. మా యొక్క జిమ్లో
ఈ రోజు మొత్తం ఫోటోషూట్ జరుగుతున్నట్టుందని మన జిమ్ లో.
అవును.
ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తుంది మా జిమ్ లో చూడండి, ఉప్పన్న అని సుమారు ఈ అన్నయ్య వచ్చేసి మినిమం 10 years experience ఉంది. అలాగే మన సాయి బ్రో చూడండి, వీళ్ళు చాలా అంటే జిమ్ చాలా ప్యాషన్ గా చేస్తారు. ఇది న్యాచురల్ ఆర్గానిక్ బాడీ వీళ్ళది. మా వాళ్ళు మొత్తం ఇక మా జిమ్ కోచ్ వెంకట్ సార్ ఈ రోజు December 31 అయ్యేసరికి మార్నింగ్ సెషన్ ప్రాక్టీస్ చేసే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు. ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ చూడండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా December 31 నాడు కేక్ సెలబ్రేషన్ చేస్తున్నాం. స్వామి శరణ స్వామి, స్వామి మీ మాటల్లో ప్రతి ఒక్కరికి ఎక్సర్సైజ్ ఎందుకు ఇంపార్టెంట్ ఒక్క నిమిషం చెప్పండి స్వామి.
ఎక్సర్సైజ్ చేయడం అనేది ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యకరమైనది. ప్రతి ఒక్క మనిషి రోజుకొక 1 అవర్ చేస్తే మంచి హెల్త్, ఆరోగ్యానికి మంచిది.
మీరు సూపర్ స్వామి, చెప్పండి స్వామి.
ఎన్ని లక్షలు ఉన్నా ఎన్ని కోట్లున్నా కూడా అవి సంపాదించిన వృధా, ఆరోగ్యాన్ని మించింది ఏముండదు.
మీరు
డైలీ 1 అవర్ కష్టపడితే చాలు, ప్రతి ఒక్క మనిషి ఆరోగ్యంగా ఫిట్గా ఉంటారు.
ఫ్రెండ్స్, స్వామి చెప్పేది విన్నారా? స్వామి అంటుంది ఏంటంటే మనం కష్టపడి ఎంత సంపాదించినా చివరికి ఆరోగ్యం లేకపోతే ఆ డబ్బును ఎంజాయ్ చేయలేరు. సో ప్రతి ఒక్కరు రెగ్యులర్ గా ఎక్సర్సైజ్ చేయండి, యాక్టివ్గా ఉండండి. మీరు ఈ ఫిట్నెస్ ప్రపంచంలో ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు స్వామి?
నేను గత 10 years చేశాను. మధ్యలో 2 years అట్లా బంద్ చేసినా కానీ వీలు కాక మళ్ళీ కంటిన్యూ చేస్తున్నా, అప్పుడప్పుడు చేస్తా.
సూపర్ స్వామి, ప్రతి ఒక్కరు రెగ్యులర్ గా ఎక్సర్సైజ్ చేయండి. అలాగే మా జిమ్ లో సీనియర్స్ ఉన్నారు, వాళ్ళని కూడా మాట్లాడదాం. అలాగే ఈ 2025 లా ప్రతి ఒక్కరు హెల్త్ ఫిట్నెస్ పాటించాలనుకుంటారు కదా, వాళ్ళకు ఎక్స్క్యూజ్ చేయకుండా కారణాలు చెప్పకుండా ఎలా రెగ్యులర్ రావాలో మీ మాటల్లో ఒక్క నిమిషం.
Health is wealth. ఆరోగ్యాన్ని మించినటువంటిది వేరే లేదు. 24 అవర్స్లో మనం 1.5 to 2 hours compulsory any exercise, walking, jogging, gym, ఏదైనా చేసినట్లయితే మనం హాస్పిటల్కు పోవాల్సినటువంటి అవసరం ఉండదు. In my view.
Super అన్నయ్య, సూపర్ అన్నయ్య. ప్రతి ఒక్కరూ ఫ్రెండ్స్ అన్నయ్య చెప్పిన విధంగా ఎవ్రీడే 1 అవర్ ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేయండి, యాక్టివ్గా ఉండండి. Thank you అన్నయ్య. ఫ్రెండ్స్, ఈరోజు మీకు స్పెషల్ గెస్ట్ అన్నట్టు, అంటే నాకు పర్సనల్గా నరేష్ అన్న అంటే బాగా చిన్నప్పటి నుంచి మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అన్నట్టు. అన్నయ్య గైడెన్స్ నాకు చాలా ఉపయోగపడుతుంది అన్నట్టు. ఈ ఫిట్నెస్ ప్రపంచంలో మేము ఇద్దరం కలిసి సుమారు 10 ఇయర్స్ బ్యాక్ నుంచి చేస్తున్నాం. అన్నయ్య, మీ గురించి ఫిట్నెస్ మనం ఎప్పటి నుంచో చేస్తున్నాం కదా, సో మన వాళ్ళకు ఫిట్నెస్ గురించి అన్నయ్య మంచి ఫిట్నెస్ మంచి ఇంట్రెస్ట్ ఉంటుంది.
Hi all, happy new year in advance.
Super అన్నయ్య.
అందరికీ ఈ ఫిట్నెస్ గురించి చెప్పాలంటే మేము ఆల్మోస్ట్ ఒక 20 ఇయర్స్ నుంచి చేస్తున్నాం. ఆల్మోస్ట్ ఒక 40 వరకు వచ్చేసి ఉంటాం. 30 ప్లస్లో 16 to 20 మధ్యలో స్టార్ట్ చేసుకోవచ్చు.
ఆల్రెడీ
40 కాదు, ఏజ్ లిమిట్ లేదు. ఇవి
16 నుంచి 18 ఏళ్ళ వయసు మధ్యలో జాయిన్ కావాలి జిమ్కి.
జాయిన్ అయ్యి మీరు 40 కాదు 50 వరకైనా చేసుకోవచ్చు. దీనికి లిమిట్ అంటూ లేదు. హెల్తీగా ఉండాలంటే మాత్రం జిమ్ వదిలిపెట్టకండి. దీన్ని ఒక హాబీగా పెట్టుకొని ఎంజాయ్ చేయండి.
వాస్తవం ఫ్రెండ్స్, వాస్తవం.
ఓకే.
ఎవరైనా సరే 30 ఇయర్స్ దాటిన వాళ్ళకు ప్రతి ఒక్కరు చెప్తూనే ఉన్నారు. నిజానికి కూడా 30 దాటిన వ్యక్తులు ప్రతి ఒక్కరు 1% మజిల్ గ్రూప్ కండ బలం అనేది తగ్గుతుంది. 30 ఏళ్ళు దాటిన వాళ్ళు ప్రతి ఒక్కరు రెగ్యులర్గా మళ్ళీ స్ట్రాంగ్గా ఉండాలి. జస్ట్ వెయిట్ లిఫ్టింగ్ ట్రైనింగ్ చేయాలి. మనం ఏ రన్నింగ్ పైన యోగా చేసినా ఎటువంటి చేసినా కానీ మనకు మజిల్ స్ట్రెంత్ అనేది, కండ యొక్క స్ట్రెంత్ అనేది, మనకు మజిల్ మాస్ తగ్గొద్దంటే ఓన్లీ అది వెయిట్ లిఫ్టింగ్లోనే దొరుకుతుంది. అలాంటి వెయిట్ లిఫ్టింగ్ ఉన్నాయి, రెగ్యులర్గా చేయండి. జస్ట్ లైక్ డిప్స్ అయినా, జంపింగ్ జాక్స్ అయినా, పుల్అప్స్ అయినా, పుషప్స్ అయినా, స్క్వాట్స్ అయినా, ఇవన్నీ ఏంటంటే మనం రెగ్యులర్గా మన బాడీ వెయిట్ మనం లిఫ్ట్ చేయాలి, యాక్టివ్గా ఉండాలి. ఈ 24 ఎటు వెళ్ళిపోయింది, బాయ్ బాయ్. బట్ 25 అయినా మనం గట్టిగా రాణించాలి, ప్రతి ఒక్కరు స్ట్రాంగ్గా ఉండాలి. ఈ పర్సన్ వచ్చేసి సాగర్, హాయ్ హాయ్ హాయ్. ఈ సాగర్ వచ్చేసి డెఫ్ అండ్ డమ్, అంటే ఇతనికి వినపడదు, అలాగే మాట్లాడడం కూడా రాదు. మనకు చాలా మంది అన్ని వసతులు ఉండి అన్ని బాడీ ఓవరాల్ యాక్టివ్ ఉండేటోళ్ళు కూడా ఏం చేయలేరు. బట్ చూడండి ఆ పర్సన్ చూడండి, తనకున్న వైకల్యాన్ని కూడా జయించి ఇంత మంచి బాడీ, చక్కని బాడీ తను సాధించిండు. ఫ్రెండ్స్, ఎవ్రీ ఇయర్ లాగానే చూడండి మా దాంట్లో కళ్యాణ్ బ్రో అని ఫోటోగ్రాఫర్ ఉన్నాడు, సినిమాటిక్గా తీస్తాడు మొత్తము. అలాగే చూడండి కోచు సాగర్కు కరెక్షన్ చేస్తున్నాడు, అతన్ని ఇలా తీసుకెళ్తాడు అన్నట్టు టోర్నమెంట్స్కి. అలా గోల్డ్ ఇట్లా మెడల్స్ కూడా వచ్చాయి మా జిమ్కి. ఒక బాడీ అచీవ్ చేయాలంటే దాని వెనుక కొన్ని సంవత్సరాల కష్టం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కరెక్షన్ చేస్తారు, ఇట్లా టోర్నమెంట్కి వెళ్తారు. చూడండి పంప్ ఎలా ఉందో, ప్రాపర్ పోస్టర్ సెట్టింగ్ అన్నట్టు. వీళ్ళు టోర్నమెంట్కి వెళ్ళినప్పుడు పోస్టర్ సెట్టింగ్ చాలా ఇంపార్టెంట్.
నమస్తే సార్. ఫ్రెండ్స్, ఇప్పుడు మా ఎస్ఐ గారు కూడా వచ్చారు మా జిమ్కి. చూడండి, చాలా అద్భుతంగా ఉంది మా జిమ్ వాతావరణం. ఇప్పుడు 2025. అందరికీ హ్యాపీగా సార్ అందరిని విష్ చేస్తున్నాడు అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్గా. ఫ్రెండ్స్, మా 2025 సెలబ్రేషన్ స్టార్ట్ అయ్యాయి. ఎప్పట్లాగే ఈ ఇయర్ కూడా మేము కేక్ కటింగ్ చేస్తున్నాం. మా ఎస్ఐ గారు కూడా వచ్చారు మాకు మమ్మల్ని విష్ చేయడానికి. అలాగే మమ్మల్ని ఎప్పుడు motivation చేస్తూ ఉంటారు sir. Sir thank you sir. Sir ఆధ్వర్యంలో మేము కేక్ కటింగ్ చేస్తున్నాం. 2024 bye bye. ప్రతి ఒక్కరు రెగ్యులర్గా వర్కౌట్ చేయండి ఫ్రెండ్స్. 2025 వస్తుంది, గివ్ అప్ ఇవ్వద్దు, never give up. Happy new year ప్రతి ఒక్కరికి. ఫ్రెండ్స్, మా వాళ్ళు చూడండి ఎంత ఎగ్జైటింగ్గా ఎంజాయ్గా. ఇలా వర్కౌట్ అయిపోయింది. క్యాలరీలు ఎక్కువ తీసుకుంటున్నారు, వర్కౌట్ ఎక్కువ చేయాలి. ఎవరు ఎక్కువ కేక్ తింటారో వాళ్ళు 100 పుషప్స్ చేయాలి. కేక్ ఎవరు ఎక్కువ తింటున్నారో వాళ్ళు 200 పుషప్స్. మనం ఒక కేక్ వచ్చేసి దాంట్లో చాలా క్యాలరీస్ ఉంటాయని మనమే రెగ్యులర్ గా చెప్తాం మనకు మన స్టూడెంట్స్ కి. డాడీ నువ్వు కేక్ మంచిగా తీసుకున్నావు, నువ్వు 100 పుషప్స్ చేయాలి అది తగ్గాలంటే. ఉప్పన్న నువ్వు 200, నువ్వు 200 ఎన్ని సెట్లు చూసిరా? మా వాళ్ళు తగ్గేదేలే. 3 sets, 3 sets. మా వాళ్ళు ఉత్తిగా తీసి పడతారు వర్కౌట్ అంటే, అంత పిచ్చి మాకు ఎక్సర్సైజ్ అంటే. చూడండి ఫ్రెండ్స్, హ్యాపీగా కూల్గా ప్రతి ఒక్కరు మంచిగా ఈ 2025ని మంచిగా ఏదైనా మీరు లైఫ్లో ఏదో ఒక గోల్ పెట్టుకోండి 2025ని. దానికోసం హెవీగా 4-5 గోల్స్ పెట్టుకోకండి సంవత్సరంలో, ఒకటే గోల్ పెట్టుకోండి మంచిది ప్యాషన్గా, దాన్ని రెగ్యులర్గా కన్సిస్టెన్సీతో ప్రాక్టీస్ చేయండి. హ్యాపీగా యాక్టివ్గా మీరు అనుకున్నది సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మహేష్.